హ్యాట్రిక్ హిట్స్ తో మంచి ఊపులో ఉన్న star hero Allu Arjun, successful films కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన నిర్మాత దిల్ రాజు, పడిలేచిన కెరటంలా కెరీర్ ఉన్న హరీష్ శంకర్, ఈ ముగ్గురి కాంబినేషన్ లో రూపొందిన Duvvada Jagannadham థియేటర్లలో ప్రత్యక్షమై ప్రేక్షకుల నుండి భిన్న స్పందనలు తెచ్చుకుంది. బన్నీ హార్డ్ కోర్ అభిమానులకు డీజే ఫర్వాలేదనిపించగా సామాన్య ప్రేక్షకులు మాత్రం థియేటర్లలో కాసేపు కూర్చోవడం కూడా కొంచెం కష్టమే అంటున్నారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ విషయంలో ఇబ్బందికరంగానే ఉందన్న టాక్ కూడా ఉంది. అయితే టాక్ ఎలా ఉన్నా ఓపెనింగ్స్ పరంగా అల్లు అర్జున్ కెరీర్ లోనే టాప్ చైర్ను అందుకుంది అనేది ట్రేడ్ టాక్. నిజంగా చెప్పాలంటే ఈ అంచనా ముందుగా వేసుకుందే. ఫస్ట్ షో పడిన సమయం నుండి భిన్న స్పందనలు వ్యక్తం కావడంతో ఎంత మేరకు డీజే కొలగొడుతుందో అన్న సందేహం కూడా వచ్చింది. అయితే వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ బన్నీ కెరీర్ లోనే Duvvada Jagannadham ఓపెనింగ్స్ రికార్డు స్థాయిలో ఉన్నట్లు ట్రేడ్ వర్గాలు లెక్కలు కడుతున్నాయి. ఓవర్సీస్ లో మాత్రం మరోసారి బన్నీకి నిరుత్సాహమైన ఫలితమే ఎదురుకానుందన్న సంకేతాలు కనబడుతున్నాయి. ఏపీ, తెలంగాణలో అదిరిపోయే సక్సెస్ ను చవి చూసిన సరైనోడు కనీసం వన్ మిలియన్ డాలర్స్ కూడా అందిపుచ్చుకోలేదన్న విషయం తెలిసిందే. తాజా మూస కమర్షియల్ సినిమాగా తెరకెక్కిన Duvvada Jagannadham కూడా అదే బాటలో పయనిస్తోందని ట్రేడ్ పండితులు విశ్లేషిస్తున్నారు. ప్రీమియర్స్ కలెక్షన్స్ అంతంత మాత్రంగానే ఉండడంతో పాటు రివ్యూలు కూడా నెగిటివ్ గా రావడంతో ఇక ఏదైనా అద్భుతం జరిగితే తప్పితే ఈ సినిమాకు కూడా యుఎస్ లో వన్ మిలియన్ డాలర్స్ కష్టమే అని అనుకుంటున్నారు. ఏది ఏమైనా మరో నాలుగు రోజులు ఆగితే గానీ ఈ సినిమాపై ఒక అంచనాకు రాలేం.